ఆదోని నియోజకవర్గ ప్రజానికానికి తెలియజేయడమేమనగా ఈరోజు దళితుల పట్ల అమానుషంగా దాడులు జరుగుతున్నాయి వీటిని ఆధోని ఎంఆర్పిఎస్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము ఇలాంటి ప్రవర్తనలు రాజకీయ పరంగా ఉన్న వ్యక్తులు మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము ఇదే విధంగా కొనసాగితే మాన్య శ్రీ మందాకృష్ణ మాది నాయకత్వంలో ఎంతటికైనా మా విశ్వరూపాన్ని చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేయూ ఇక్కడికి చేరువచ్చిన నా ఎంఆర్పిఎస్ శ్రేణులందరికీ అదేవిధంగా బాధ్యతలుగా వీళ్ళు సలకలకొండ విషయంలో వారిపై వారి పట్ల అమానుషంగా దాడి చేయడము అదేవిధంగా పోలీస్ స్టేషన్ దగ్గరే వారిని అమానుషంగా మానవత్వం లేకుండా దాడి చేసి మరి వాళ్ళనే ఆ స్టేషన్లో వేయడము ఇది సమంజసమైన పని కాదని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము అదేవిధంగా దుండగులను బయటకు వదిలి దోష అసలైన వాళ్ళని పట్టుకోకుండా దోషులుగా వాళ్ళని మా దళిత దళితులను అక్కడ అరెస్ట్ చేయడము అమానుషము అదేవిధంగా మా నాయకత్వం అంతా ప్రయత్నించడం వలన వారికి దండించడం వల్ల వారిని వదిలివేయడం జరిగి జరిగిందని ఈ సమాచారము తెలుసుకున్నప్పుడు మాకు తెలియజే తెలిసింది ఇలాంటి దుశ్చర్యలు ఇంకా జరగకకున్నట్లు ఉండాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఇక్కడికి వచ్చిన నా మీడియా మిత్రులందరికీ ఎంఆర్పిఎస్ తరఫున ఉద్యమ అభివందనాలు తెలియజేస్తున్నాం బండారి హనుమంత్మారి ఎంఎస్పి జిల్లా నాయకులు ఆదోని నాది సల్కలకొండ గ్రామము ఆదోని మండలం నా పేరు మల్లేశప్ప ఈరోజు ఉదయం మా గ్రామానికి సంబంధించిన గొల్ల ప్రతాప్ అనే వ్యక్తి ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్ దగ్గర తన అనుచరులతో కూర్చొని ఉండగా నేను ఆదోనికి పోదామని బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసాలు వేసినాడు తర్వాత మొన్న పీర్ల పండుగలో మేము మా కుమారుడు నేను చూడ్డానికి పోతే నిన్ని నన్ను దబ్బేసినాడు అయినా పోలీసులని వాళ్ళని పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది పేర్ల పండుగ ముగ్గిపోతుంది మీరు ఏమన్నద్దండి మేము ఎస్ఐ గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పడంతో మా కొడుకును కూడా ప్రతాప్ అని ఆయన ఏం ఏం అయ్యలేదని ఇట్లా చేయి చూపించడం జరిగింది దాని విషయంలో కూడా పోలీసు వాళ్ళకి చెప్పినాము ఆ రోజు వాళ్ళు పై అధికారులకు తీసుకుని పోతాము నువ్వేం అడగద్దని చెప్పడంతో నేను ఆ రోజు ఉండడం జరిగింది ఈరోజు ఉదయం ఎనిమిది పదహైదు గంటలకి మా గ్రామంలోనే స్కూల్ ముందు ప్రతాప్ రెడ్డి ఆయన అనుచరులు ఉన్నారు నన్ను చూసి బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసాలు వెళ్ళిపోసినారు సర్లే అని చెప్పి నేను అందరితో ఆయన అనుకోకున్నట్లు నేను మా కొడుకుని పిలిపించుకొని పోయే లోపల ఆయన పోయి అక్కడ వాళ్ళ అనుచరులు అక్కడ వెళ్ళిపోయినారు ఆయన పోయి ఆ కట్ట మీద కూర్చొని మరి కాళ్ళ మీద కాలు వేసుకొని మీసార్లు తిప్పడం జరిగింది సరేలే నువ్వేమన్నా ఉంటే పాలేకాడ్ ఉంటే మా దగ్గరకు రాని చెప్పడం అందునుంచే మా ఏరియాలో నుంచే చెప్పడం జరిగింది సరే అని చెప్పి ఇంకా పోలీసు వాళ్ళు ఇద్దరు వచ్చినారు మాకు ఏమన్న ఉంటే అది మేము మాట్లాడతాము మీరు ఎస్ఐ గారి దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వమని చెప్పడం జరిగింది దాంతో మేము కంప్లైంట్ ఇవ్వడానికి మా కొడుకుతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎస్ఐ గారితో మాట్లాడినాము కంప్లైంట్ ఇచ్చినాము బయట నిలబడి ఉండగా వాళ్ళు మరి ప్రతాప్ రెడ్డి ప్రతాప్ రెడ్డి అనుచరులు ప్రతాప్ రెడ్డి వాళ్ళ అమ్మ వాళ్ళ భార్య పుల్లమ్మ గారి శ్రీనివాసులు గోడెన్న గారి శ్రీనివాసులు పత్తికొండ శ్రీనివాసులు హరిజన ఉరుకుందు హరిజన లక్ష్మణ దాసరి తిక్కయ్య వాళ్ళతో పాటు ము వచ్చి మేము నిలబడల్ని తగిలినన్ని తగిలినాడు తగిలిన వెంటనే నేను ఎందుకు తగులుతావు అంటే ఏమలేకూడక మా మీదే కంప్లైంట్ ఇస్తామని చెప్పి అది అంతమంది దాడి చేయడం జరిగింది కాళ్ళతో చేతులతో ఇటుక పిల్లలతో కొట్టడం జరిగింది మేము నలుగురైనాము వాళ్ళు పదహైదు మంది దాకా దాడి చేయడం జరిగింది దీని విషయంలో అధికారులు స్పందించి వాళ్ళని దోషుల్ని వాళ్ళకి ఏమంటే గతంలో మా నాయన్ని గ్రామంలో చంపించిన చంపినారు వాళ్ళే గొల్లలే ఆయన విషయంలో కొంతమందికి శిక్ష పడింది దీంట్లో ఈయన ప్రతాప్ అనే ఆయన వ్యక్తి ఆ రోజు శిక్ష పడలేదు ఆ దానికి ఆయన మరి మా గవర్నమెంట్ వచ్చింది నువ్వే మాత్ర పిక్కుంటావు అనే ఉద్దేశంతో ఆయన రెచ్చిపోతున్నాడు ఊరంతకు రంగు పెడుతున్నాడు ఈరోజు మా విషయంలో అదే దాన్ని సాకుతోనే వచ్చి మా మీద దాడి చేయడం జరిగింది వాళ్ళందరి మీద మిగతా కోర్టులో కూడా ఇంకా అప్పీల్లో ఉండేదా విజయవాడలోనే అది పెండింగ్లో ఉంది అది ఎప్పుడు శిక్ష పడుతుందో తెలియదు దాన్ని మనసులో పెట్టుకొని ఇదంతా జారిటీ జరిగిందనేది మా ఆలోచన కాబట్టి దీని మీద పోలీస్ ఉన్నతాధికారులు ప్రభుత్వ అధికారులు దీని మీద చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం మేమే పార్టీలకు సంబంధం లేదు నేను ఏదో హాస్టల్లో వాచ్మెన్ గా పనిచేసాను నా మీద అనవసరంగా గ్రామంలో ఎవరైనా వస్తే మనం ఏదైనా సలహాలు ఇచ్చి పరిష్కార మార్గం వెతుకుతున్నాము అయినా కూడా వాళ్ళు నన్ను కూడా గెలుపుతున్నారు వేరే విషయాల్లో కూడా దీంట్లో ఆయన విలువ ఉండాలి అది ఇదే అని నా మీద ఎన్నో తప్పుడు ప్రచారం చేస్తున్నారు మా అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయినాను సార్ నాకేం సంబంధం లేదు నేను అధికారి మీరు ఏం చెప్తే ఆ పనులు చేస్తున్నాను నేను డ్యూటీస్ అక్రమంగా చేస్తున్నాను వాళ్ళ ఆయనలు ఇచ్చినవి పట్టుకో పట్టించుకోదండి అని కూడా చెప్పడం జరిగింది వాళ్ళు అంతటితో ఉన్నారు వీళ్ళు అనవసరంగా నన్ను పరువు తీస్తున్నారు పేపర్లకి వేస్తున్నారు మీడియా పరంగా నన్ను కించపరుస్తున్నారు నాకు ద్రోహం చేస్తున్నారు వీళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం నా పేరు మల్లేశప్ప చలకలకొండ గ్రామం చలకలకొండ గ్రామంలో మల్లేష్ విజయ్ కుమార్ ఇక ఆయన కుమారులు ఇద్దరి పైన అగ్ర కులాలు దాడి చేయడం సరికాదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను ఈ విషయంని మందకృష్ణ మాదిగ దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా ఆదోని టౌన్లో మండలంలో భారీ స్థాయిలో మాదిగులపైనే దాడి జరుగుతున్నాయి ఈ డిఎస్పి గారు ఏం చేస్తున్నాడో మాకైతే తెలియడం లేదు పూర్తి స్థాయిలో మాదిగులపైనే దాడి జరుగుతున్నది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఈ విషయాన్ని ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోతాము పోలీస్ స్టేషన్ ముందు దాడి చేసి దాడి జరిగిన వాళ్ళనే లోపల పెట్టి దాడి చేసిన వాళ్ళని బయటకు వదలడం కరెక్ట్ కాదు ఈ విషయంలో కానీ మేము పూర్తి స్థాయిలో ఆయన డిఎస్పీ గారిని కానీ మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళని లోపలి వేపించి ఖచ్చితంగా శిక్ష పడే విధంగా మేము ఫైట్ చేస్తామని చెప్పి మన మల్లేశన్న కుటుంబానికి ఎంఆర్పిఎస్ అండగా ఉంటుందని ఈ ముఖంగా తెలియజేస్తున్నాను నా పేరు గిడ్డయ్య ఎంఆర్పిఎస్ జిల్లా పేరు నమస్కారాలు ముందుగా మన సోదరుడు విజయకుమార్ మీద సలకల్కొండ గ్రామంలో కొంతమంది దాడి చేయడం జరిగింది మరి దాని ఉద్దేశించి ఆయన ఈరోజు ఉదయం తాలూకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చకపోతే అక్కడ కూడా పోలీసు వాళ్ళు లేని సమయంలో చూసి అక్కడ కూడా దాడి చేయడం జరిగింది ఇది చూస్తూ ఉంటే రాక్ష రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతూ ఉంది ఎందుకంటే మన గుండమ్మ ఈరోజు విజయకుమార్ రేపు ఇంగవరు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ రాష్ట్రంలో ఇలాంటి పాలన సాగలేదు మరి ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు మీరు కూడా చూడాలి ఎందుకంటే ఒక ప్రజల తరపున నిలబడి పోరాటం చేసే ఒక విలేకరైనటువంటి అయినటువంటి విజయకుమార్ మీద ఇలాంటి దాడులు చేయడం సిగ్గు చేయటాన్ని కోవాలి ఎందుకంటే రాష్ట్రంలో అందరూ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు పాలనకన్నా మెరుగైన పాలన అందిస్తారేమో అని ప్రజలు వాళ్ళకి అవకాశం ఇస్తే ఈ రకంగా చేయడం సరైన పద్ధతి కాదు ఏదైనా సరే ప్రజాపాలనలో దాడులు అనేది మంచిది కాదు ఏదైనా కూర్చోని మాట్లాడితే సరిపోయేది ఆ ఊరు గ్రామ గ్రామ పెద్దలైతేనేమి పోలీస్ స్టేషన్లు అయితేనేమి ఇలా దారులు అనేది మంచిది కాదని నా ఉద్దేశం విజయ్కు ఎల్లవేళలా మా పార్టీ అండగా ఉండి ఆయనకు మేము సపోర్ట్ చేస్తామని మీడ ముఖంగా చెప్తా నా పేరు వీదేవో ఎస్ఆర్ సి పాద పట్టణ న్యూస్ టీవీని తక్షణమే చేసుకోండి నోటిఫికేషన్ కోసం కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత వచ్చే విధంగా మీకోసం వీడియం న్యూస్ నందు తొంభై తొమ్మిదవ మరియు యూట్యూబ్ నందు వీక్షించేదారు